Welcome to Ismart Salomi. Gemini Ganesh south సినిమాల్లో రొమాంటిక్ కింగ్గా పేరుగాంచారు. ఆయన రెండు వేల ఐదులో చెన్నైలో చనిపోయారు. ఆయన జీవితానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు, ఆయన పెళ్లిళ్ళు ఎన్ని చేసుకున్నారు, ఎఫైర్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జెమినీ గణేశన్ సౌత్తో పాటు కొన్ని హిందీ, కన్నడ, మలయాళం చిత్రాల్లో కూడా నటించారు. తెలుగులో ఒకే ఒక మూవీ చేశారు. అదే చిరంజీవి రుద్రవీణ. నటుడుగా కెరియర్ ప్రారంభించి పాపులారిటీ సంపాదించడానికి చాలా కష్టపడ్డారు. చిన్నతనంలోనే తండ్రి చనిపోయారు. కష్టపడి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. జెమినీ గణేశన్ తన స్నేహితురాలు అలమేలు తండ్రిని కలిశారు. అలమేలును పెళ్లి చేసుకుంటే మెడికల్ కాలేజీలో సీట్ ఇప్పిస్తానని ఆయన కండిషన్ పెట్టారు. డాక్టర్ అవ్వాలనే ఆశతో పంతొమ్మిదేళ్ల వయసులోనే జెమినీ గణేశన్ పెళ్లి చేసుకున్నారు. అలమేలును పెళ్లి చేసుకున్న జెమినీ గణేశన్కు ఉపయోగం లేకుండా పోయింది. ఎందుకంటే మెడికల్ కాలేజీలో సీటు వచ్చేలోపే ఆయన మామగారు చనిపోయారు. పెళ్లి తర్వాత జెమినీ గణేశన్కి నలుగురు కూతుళ్ళు రేవతి, కమల, జయలక్ష్మి, నారాయణి పుట్టారు. వారిలో ముగ్గురు డాక్టర్స్, ఒకరు జర్నలిస్ట్. పని కోసం వెతుకుతున్న సమయంలో జెమినీ సైడ్ రోల్స్ చేయడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల యాభై మూడులో మనం పోల మాంగళ్యం సినిమాలో మొదటిసారిగా హీరోగా కనిపించారు. ఆ సినిమా హిట్ అయ్యాక ఆయన దశ తిరిగింది. సినిమాల్లో కలిసి నటిస్తున్న సమయంలో జెమినీ గణేశన్ పుష్పవల్లికి దగ్గరయ్యారు. పెళ్లి కాకుండానే పుష్పవల్లి, జెమినీకి ఇద్దరు కూతుళ్లు పుట్టారు. వారి పేర్లు రేఖ, రాధ. జెమినీ ఎప్పుడూ పుష్పవల్లిని భార్యగా గుర్తించలేదు. ఆ తర్వాత జెమినీకి మన అమ్మాయి సావిత్రి పరిచయం అయింది. ఆమె నటి అవ్వాలనుకుంది. జెమినీ సావిత్రికి సహాయం చేశారు. కలిసి పనిచేసే సమయంలో ఇద్దరు ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. సావిత్రిని పెళ్లి చేసుకున్న తర్వాత జెమినీ పుష్పవల్లికి దూరంగా ఉన్నారు. తన కూతుళ్లను కూడా పట్టించుకోవడానికి నిరాకరించేవారు. సావిత్రి సూపర్ స్టార్ అయిపోయింది. తెలుగు, తమిళంలో వరుస సినిమాలు చేసి స్టార్ ఇమేజ్ అందుకుంది. మహానటిగా ఎదిగింది. జెమినీ గణేశన్కి ఉన్న ఎఫైర్లు చూసి ఆమె చాలా బాధపడింది. ఆయనకు దూరంగా ఉంది. దర్శకురాలుగా మారింది. నిర్మాతగా మారింది. చాలా నష్టపోయింది. ఒకానొక సమయంలో ఆమె దివాళా తీసింది. ఆ తరువాత ఆమెకు మందు అలవాటయింది. అనారోగ్యానికి గురై కోమాలోకి వెళ్లి చనిపోయింది. జెమినీ మూడో పెళ్లి జూలియానాతో జరిగింది. మూడు అధికారికంగా పెళ్లిళ్లు చేసుకుంటే పుష్పవల్లికి అనధికారంగా భర్త అయ్యారు. వీరు కాకుండా చాలా మందితో ఆయనకు ఎఫైర్లున్నాయట.
gemini ganesan తన కెరియర్లో రెండు వందల సినిమాల్లో నటించారు. ఆయన ఎక్కువగా రొమాంటిక్ సినిమాలు చేసేవారు. అందుకే ఆయన్ని సౌత్లో కింగ్ ఆఫ్ రొమాన్స్ అని పిలుస్తారు. అప్పట్లో ఆయన సినిమాలు రిలీజ్ అయితే సూపర్ హిట్ అయ్యేది. జెమినీ గణేశన్కు ఎనిమిది మంది పిల్లలు. ఆయనకు ఏడు మంది కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నారు. బాలీవుడ్ నటి రేఖ ఆయన కూతురే. అయితే తండ్రి కూతుళ్ల సంబంధం ఎప్పుడూ బాగాలేదు. జెమినీ గణేశన్ రేఖను ఎప్పుడూ తన కూతురుగా అంగీకరించలేదు. రేఖ ఒక ఇంటర్వ్యూలో తన తండ్రి గురించి మాట్లాడుతూ, ఆయన నన్ను ఎప్పుడూ పట్టించుకున్నట్లు అనిపించలేదు. తండ్రి అంటే ఏంటో నాకు తెలీదు. నా దృష్టిలో ఫాదర్ అంటే చర్చి ఫాదర్ అని చెప్పింది. ఇక జెమినీ గణేశన్ సావిత్రిలకు జన్మించిన చాముండేశ్వరి సావిత్రి వారసత్వాన్ని కొనసాగిస్తుంది. ఆమె చెన్నైలో ఉంటుంది. మిగిలిన వారంతా వ్యక్తిగత జీవితానికే పరిమితమయ్యారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.